Hi, this is Priya. Welcome to Lucky News. ఇంటర్నేషనల్ ఢిల్లీపబ్లిక్ స్కూల్ అధినేత వాసా వసంతశేఖర్ 1,37,00,000 రూపాయలు ఇవ్వాలి. స్కూల్లో భాగస్వామిగా ఉండమన్నారు. డబ్బు ఇచ్చినా అగ్రిమెంట్ చేయలేదు. ఇప్పుడు డబ్బు అడిగితే బెదిరించి దాడి చేస్తున్నారు. సిబిఎస్ గుర్తింపు లేకపోయినా ఉందని చెప్పి మోసం చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఓ ప్రజాప్రతినిధి పిఏ చక్రవర్తి కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. బిజినెస్ భాగస్వామిగా ఉండాలని కోరితే విఎల్పురంలోని ఇంటర్నేషనల్ ఢిల్లీపబ్లిక్ స్కూల్, Shri Sai Raghavendra educational trust, Raghavendra Yashasvi educational trust వారితో వ్యాపార ఒప్పందం కుదుర్చుకుని 1,37,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టామని, అగ్రిమెంట్ చేయకపోవడంతో డబ్బు తిరిగి ఇవ్వమంటే ఇవ్వకుండా వాసా వసంతకుమార్, అతని భార్య హుకుంపేట బొప్పన సావిత్రమ్మ, జెడ్పీ ఉన్నత పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుని ఈదర మణికుమారి బెదిరిస్తున్నారని పసుమర్తి ముకుందప్రియ ఆరోపించారు. తమను నమ్మించి మోసం చేసి తిరిగి తనపైన, తన కుటుంబ సభ్యులపైన తప్పుడు కేసులు బనాయించి లోపల వేయిస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. 2023 ఏప్రిల్ 1 నుంచి ఎంఈఓ ఇచ్చారని, తర్వాత అగ్రిమెంట్ చేయలేదు, జీతం ఇవ్వలేదు, తనని మోసం చేశారని విచారం వ్యక్తం చేశారు.
కూడా మనకి ఆయన ఇన్ఫార్మ్ చేయను అంటున్నారండి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఆయన 100% వాటాదారుడు అని మనతో చెప్పారు. పాత పార్ట్నర్స్ ఎవరో ఉన్నారు, కరోనా అప్పుడే వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఇస్తున్న అమౌంట్ లో వాళ్ళకి కొంత అమౌంట్ మేము సెటిల్ చేసేస్తామని చెప్పారు. మన దగ్గర తీసుకున్న ఫస్ట్ అమౌంట్ ఆ అమౌంట్ అనే తీసుకున్నారు సార్. అది మేము నిజమని నమ్మాము. అయితే తర్వాత అక్టోబర్ నవంబర్ ఆ టైంలో వాళ్ళు ఎవరైతే వేరే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి గొడవ చేయడం జరిగింది సార్. ఒక 10 మంది దాకా వచ్చారు. వాళ్ళు యుఎస్ లో ఉంటారండి. వాళ్ళు కూడా వాళ్ళ బాధని వ్యక్తిగా వాళ్ళు చెప్తానని చెప్తున్నారు. వాళ్ళు ఎవరైనా అడిగితే సార్, వాళ్ళ దగ్గర 18లో పార్ట్నర్షిప్ ఇచ్చారటండి. 41% షేర్ హోల్డర్స్ అంట వాళ్ళు. ఈ విషయాలు ఏమి మాకు చెప్పలేదు సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి ఈ రోజుకి మాకు ఏదైతే జరుగుతుందో వాళ్ళకి అదే జరుగుతుందని చెప్పారు. మేము లోకల్ కాబట్టి వెళ్ళి అడగగలుగుతున్నామండి. వాళ్ళు యుఎస్ లో ఉండడం బట్టి అవ్వట్లేదు. అవసరమైతే వాళ్ళు కూడా వస్తానని చెప్తున్నారు సార్, వాళ్ళ బాధ చెప్పుకోవడానికి.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పేరు మీకు ఇవ్వలేదండి? మీరు
ఇవ్వలేదు సార్. అసలు మాకెవరు ఉన్నారని చెప్పలేదు సార్. ఆయన మాకు చెప్పింది ఏంటంటే నేనే మెయిన్ అండి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు లేరు, ఇందులో నా ఫ్యామిలీ మెంబర్సే గ్రూప్ అందులో ఉంటారు తప్ప ఎవరు లేరు, మెయిన్ నాదే, మొత్తం అంతా నేనే హ్యాండిల్ చేస్తాను, సిగ్నేచర్స్ తో సహా నేనే చూసుకుంటాను అని చెప్పారు సార్. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు చెప్పడంతో మేము అది నమ్మాము. ఇవన్నీ అడగడం, ప్రూఫ్స్ అన్ని అడగడం వల్లే వాళ్ళు మేము అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారు సార్. ఎలాంటి లావాదేవీలు చూపించమన్నారు సార్. అంటే మనం ఖర్చు పెట్టిన డబ్బు వాళ్ళు మాకు నెక్స్ట్ అగ్రిమెంట్ జరగట్లేదు అన్నప్పుడు ఒక రఫ్ అగ్రిమెంట్ ఒకటి పంపించారు సార్. నా వాట్సాప్ కి ఆయన వాళ్ళ ఫోన్ నుంచే పంపించారు. అది డేట్ తో సహా టైం తో సహా ఆయన ఫోన్ నుంచి ఎప్పుడు వచ్చిందో నా దగ్గర ఉంది. అందులో క్లియర్ గా ఉంది సార్ ఆయన మాకు ఎంత పర్సెంటేజ్ కి మాట్లాడారు, ఏ స్కూల్లో వర్క్ చేస్తారు ఆవిడ, ఐడిపిఎస్ స్కూల్లో. ఇలా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారండి. ఈ రోజు నేను ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నానని తెలిసి కూడా నన్ను చాలా రకాలుగా బెదిరించారు. అయినా కూడా నాకు వేరే దారి లేక సాయం ఎవరిని కోరాలో తెలియక మేము ముందుకు రావడం జరిగింది సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదండి పోలీస్ కంప్లైంట్, పోలీసులు యాక్షన్ తీసుకున్నారమ్మా దాని మీద?
స్పందనలో పెట్టాను సార్. యాక్షన్ అంటే పిలిపించారు సార్. పిలిపించి ఇద్దరిని పిలిపించి మాట్లాడారు. ఇది కరెక్ట్ కాదని చెప్పారు. అయితే ఒక్క రోజు సమయం ఇమ్మని అడిగారండి. ఇది జరిగి 2 వారాలు అవుతుంది. నేను రోజు అడుగుతున్నాను వెళ్ళి, కబురు పెడుతున్నాం అమ్మా, వాళ్ళు లేమని చెప్తున్నారు, ఒంట్లో బాగాలేదని చెప్తున్నారు అని చెప్పారు సార్.
100 రూపాయలు పైన అమౌంట్ అంటున్నారు మీరు.
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్, ఎంఓయూ ఉంది సార్.
అగ్రిమెంట్ ఉంటుందండి.
ఎప్పుడు చేసుకున్నారు?
మార్చిలో చేసుకున్నాం సార్.
ఉందా కాగితం?
ఉంది సార్.
ఎంత అమౌంట్ ఎలా ఇచ్చారు? తీసుకొచ్చారా మా పేపర్?
సార్ ఇది ఎంఓయూ అండి. ఇది శేఖర్ గారు సంతకం పెట్టారు. ఇందులో నా సంతకం, నేను ఆయన ఇరువురు అంగీకరిస్తూ సంతకాలు పెట్టుకున్నాం. దీనికి సాక్షి సంతకంలో ఇప్పుడు ఎవరైతే దాడికి దిగుతున్నారో ఆయన తరపున జ్యోతి అని ఆవిడ అక్కడ వర్క్ చేస్తున్న ఆవిడ సంతకం కూడా ఇందులో విట్నెస్ లో ఉందండి
పోస్టులో ఇంతవరకు ఎందుకు పెట్టలేదు?
సార్. అంటే ఇప్పుడు నేను నాకు ఇన్స్టెంట్ గా అమౌంట్ వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయింది సార్. దానికి ఎలాంటి న్యాయం జరగట్లేదు. కోర్టుకి వెళ్తే వెంటనే జరగదు, మా డబ్బులు మాకు ఇప్పించమని రిక్వెస్ట్ గానే వెళ్తున్నామండి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పని అవ్వలేదు.
పోలీస్ స్టేషన్ కి నేనుగా వెళ్ళలేదు సార్. నేను ఆయన డబ్బులు అడుగుదామని వెళ్తే ఆయన మేము దాడికి వస్తున్నామని చెప్పి ఆయన పోలీసు వారి దగ్గరికి వెళ్ళారు సార్. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయండి స్కూల్ మొత్తం. నేను వచ్చిన ప్రతి పోలీసు వారికి అదే చెప్పుకున్నాను, ఇక్కడ కెమెరాలు ఉన్నాయండి, కెమెరాలు చెక్ చేసుకోండి, నేను గొడవ చేసినట్టు కనుక ఉంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకున్నా నేను దానికి అంగీకారం అని చెప్పి పోలీసు వారి దగ్గర నేను చెప్పడం జరిగింది సార్. ఎక్కడ అలాంటి వాళ్ళు చూపించలేదు సార్ ఇప్పటి వరకు. నేను వెళ్తే చాలు వెంటనే 100కి ఫోన్ చేసి పోలీసు వారిని పంపుతున్నారు సార్. నిన్న కూడా జరిగింది సార్. నిన్న సాయంత్రం కూడా ఆయన యాక్చువల్గా స్కూల్ దగ్గర ఉండట్లేదండి. ఇంచుమించు 3-4 నెలల నుంచి మాకు దొరకకుండా తిరుగుతున్నారు. మేము రోజు వెళ్తున్నాం సార్, అక్కడే స్కూల్ టైమింగ్స్ అక్కడే ఉంటున్నాను, అక్కడి నుంచి వస్తున్నాను. నిన్న మళ్ళీ సేమ్ 100కి ఫోన్ చేసి కానిస్టేబుల్ గారిని పంపించడం జరిగింది. నేను ఆయనతో మాట్లాడాను సార్, ఇలా నాకు మీకు విషయం తెలుసు కదా సార్, బొమ్మూరు స్టేషన్లో ఉంది కదా, నేను దొరకట్లేదు కదా, నా డ్యూటీ నేను వచ్చాను, ఇక్కడ కెమెరాలు ఉన్నాయి, గొడవ జరిగితే చూసుకోండి అని ఆయనకు కూడా చెప్పడం జరిగింది
1,30 లక్షలు ఎలా ఇచ్చారు మీరు? By hand?
Sir. అందులో ఆల్మోస్ట్ 75 వరకు నేను అకౌంట్ ద్వారానే వేసాను సార్. కొంత ట్రస్ట్కి వేసాను, నా దగ్గర ఆ ప్రూఫ్స్ కూడా తెచ్చాను సార్.
ఏమండి మేడం గారు, మిమ్మల్ని బెదిరిస్తున్నారు కదా, ఆడియో ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
సార్ ఉన్నాయి సార్.
చక్రవర్తి అనే ఆయన ఏం బెదిరించాడండి మిమ్మల్ని?
నేను పలానా మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నా పేరు ముకుంద ప్రియ. ఇంటర్నేషనల్ ఢిల్లీపబ్లిక్ స్కూల్ విఎల్పురం వాళ్ళతో నేను వసంత శేఖర్ గారు, వాళ్ళ మిస్సెస్ ఈదర మణికుమారి గారు, ఆవిడ హుక్కుంపేట గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నారండి. వీళ్ళు.